మేషం, పనులు ఆశించినట్లుగా సాగవు. కఠిన పరీక్షలు ఎదురవుతాయి. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త. మీ పనితీరుకు తగిన గుర్తింపు లభించదు. అనుమానాలు వద్దు. ఎవరితోనూ వైరం సరికాదు. బద్దకించకుండా కష్టపడండి. వృషభం, పనులకు ఆటంకాలు ఎదురవుతుంటాయి. బ్యాంకు లావాదేవీలు బాగానే ఉంటాయి. సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కీలక సమాచారం అందుతుంది. తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. భయం వద్దు. మిథునం, కొంత కష్టం తర్వాత ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. కుటుంబ వ్యవహారాలపై శ్రద్ధ పెట్టండి. సోదరవర్గం సహకరిస్తుంది. వేరే వ్యవహారాల్లో తలదూర్చకండి. వేళకు భోజనం ఉండదు. అనూహ్య ఖర్చులుంటాయి. కర్కాటకం, అనుకూలమైన రోజుది. మాట పలుకుబడి పెరుగుతుంది. అభీష్టం నెరవేరుతుంది. ఆర్థిక లావాదేవీల్లో అప్రమత్తంగా ఉండండి. వివిధ రంగాల్లోని వారికి శుభ ఫలితాలు ఉంటాయి. గౌరవం వృద్ధి చెందుతుంది. సింహం, అడ్డంకులు దాటితేనే శుభ ఫలితాలు లభిస్తాయి. కీలక తరుణంలో అదృష్టం తోడుగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. విందులో పాల్గొంటారు. వృధా ఖర్చులు తగ్గించాలి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. కన్య, ఆశించిన లక్ష్యం నెరవేరుతుంది. విధుల నిర్వహణలో ప్రశంసలను పొందుతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అవసరమైన సౌకర్యాలు సమకూరుతాయి. మధ్యాహ్నం తర్వాత పరిస్థితి కాస్త అసౌకర్యంగా ఉంటుంది. తుల, యోగదాయకంగా ఉంటుంది. లక్ష్య సాధనలో విజయం సాధిస్తారు. అన్ని చోట్ల అనుకూలతలే ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. కుటుంబ సౌఖ్యం పొందుతారు. బంధాలు దృఢమవుతాయి. వృశ్చికం, అనుకూల ఫలితాలను పొందుతారు. ప్రతి చోట గౌరవం లభిస్తుంది. పెద్దల మన్ననలను పొందుతారు. ధన సంబంధ చికాకులు తొలగిపోతాయి. స్థిరత్వం పెరుగుతుంది. వినోదాల్లో పాల్గొంటారు. బాగా అలసిపోతారు. ధనుస్సు, అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండండి. అనూహ్య ఇబ్బంది వస్తుంది. తగాదాలకు దూరంగా ఉండండి. అధికారుల కోపానికి గురవుతారు. ఖర్చులు పెరిగిపోతాయి. అశాంతి పెరుగుతుంది. దైవచింతన మేలు. మకరం, అన్ని ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉల్లాసంగా గడుపుతారు. ఆర్థిక వ్యవహారాలు తృప్తినిస్తాయి. జీవిత భాగస్వామి సూచన మేలు చేస్తుంది. చెప్పుడు మాటలు వినకండి. ఖర్చు తగ్గించండి. జాగ్రత్త. ఆరోగ్యం జాగ్రత్త. కుంభం, సంతోషంగా ఉంటారు. ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. బంధువులతో విందులో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో బంధం బలపడుతుంది. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. క్షేత్ర దర్శనం ఉంది. మీనం, కార్యసాధనకు ఆటంకాలు దాటాలి. డబ్బుకు ఇబ్బంది ఉండదు. శత్రువులపై విజయం సాధిస్తారు. స్వస్థానం చేరుతారు. విందుల్లో పాల్గొంటారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. సంతానం తీరు చికాకు పెడుతుంది. శుభమస్తు.